Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు సీజెడ్స్లో డైమండ్ లుక్ ఇచ్చే సెట్ ఎలా ధరించాలి, ఎలా తయారు చేసాం, సీజెడ్లో కూడా డైమండ్ ఐటమ్స్ చేయొచ్చా, ఇన్ని సంవత్సరాల మా ఎక్స్పీరియన్స్, మా అనుభవం దాదాపుగా 20 సంవత్సరాల పైచిలుకు ఇదే ఫీల్డ్లో ఈ స్టడెడ్ jewellery లైక్ డిఫరెంట్ jewellery లో పనిచేసిన ఆ అనుభవంతో బెస్ట్ సీజెడ్స్ వాడి డైమండ్ సెట్స్ క్రియేట్ చేయటం ఎలాగో కొంత అనుభవం గడించడం జరిగిందండి. ఆ అనుభవంతోనే బహుశా మీరందరూ ఆ అనుభవం ఇచ్చిన ఆ రిజల్ట్ ఏమోనండి, మీరు అంటూ ఉంటారు మీ సీజెడ్స్ డైమండ్ లుక్ వస్తాయండి, డైమండ్ సెట్స్లా ఐటమ్ ఫినిషింగ్ తీసుకొస్తారు అని. దానికి కారణం రెండు రీజన్స్ అని చెప్పాలి. మెయిన్గా వర్క్ మీద ఉన్న అనుభవజ్ఞులైన స్వర్ణకారులు, ఆ క్యాట్ డిజైనర్స్ అడ్వాన్స్డ్ టెక్నాలజీని అందిపుచ్చుకుని ఆ సీజెట్స్ ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఆ ఎఫర్ట్స్తోనే ఈ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. సో అలాంటి సెట్ ఒకటి ఈరోజు అద్భుతమైన సెట్. మీరు ఎక్కడ జమాలజిస్ట్ ఒక టెక్నీషియన్ తప్ప, ఒక టెక్నికల్గా ఆ సౌండ్ ఉన్న, ఆ వర్క్లో సౌండ్ ఉన్న పర్సన్ తప్ప జనరల్ పబ్లిక్కి గుర్తుపట్టని విధంగా ఒక డైమండ్ సెట్ సీజెట్స్లో క్రియేట్ చేయడం జరిగిందండి. ఆ సెట్ మీకు ఈరోజు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, డైమండ్ సెట్స్ ఎప్పుడూ మీకు తెలుసండి, కొంచెం వెయిట్ టేకింగే ఉంటాయి. ఆ వెయిట్ పెట్టకపోతే ఆ డైమండ్ లుక్ తీసుకురాలేం. సీజెడ్స్ వాడినప్పటికీ డైమండ్ లుక్ తీసుకురాలేం. అండ్ డేంజరస్ థింగ్ ఏంటంటే స్టడెడ్ jewellery లో వెయిట్ తగ్గించాము అంటే రాళ్ళు ఊడిపోతాయండి. అందులోనూ ఇది 18 క్యారెట్ గోల్డ్ కాదు, మనం సీజెడ్స్ వాడతాం కాబట్టి అఫ్కోర్స్ మీకు తెలుసు diamond jewellery అయితే 18 క్యారెట్స్లో చేస్తూ ఉంటారు, అంటే 85 మెల్టింగ్ అనమాట దాదాపుగా బిలో. బట్ ఇది 916 jewellery అండి, 22 క్యారెట్స్లోనే మనం ఆర్నమెంట్స్ చేస్తాం. సో 22 క్యారెట్స్ చేసాము అంటే బంగారానికి స్టడ్డెడ్ jewellery లో అంటే బంగారానికి స్టోన్ని హోల్డ్ చేసే ఆ శక్తి 18 క్యారెట్కు ఉన్నంత ఉండదు. ఎందుకంటే 92 బంగారం, 22 క్యారెట్స్ బంగారం మెతక, ఎందుకంటే బంగారం ఎక్కువ ఉంది, సిల్వర్ కాపర్ తక్కువ ఉన్నాయి. సో స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది నార్మల్గా. సో అలాంటి స్ట్రెంగ్త్ తక్కువ ఉన్న మెటల్లో ఆ ప్యూరిటీలో మనం స్టడెడ్ jewellery డైమండ్ ఫినిష్ తీసుకురావాలి అంటే వెయిట్లో ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వకూడదండి. మీరు ఆ వెయిట్ ఎఫోర్డ్ చేయగలిగినప్పుడే ఈ jewellery కి వెళ్ళండి. అదర్వైజ్ మీరు చక్కగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేటగిరీస్ ఉన్నాయి, అందులో మీరు jewellery సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ సెట్ గురించి మాట్లాడాల్సి వస్తే ఇది సీజెడ్స్లోనండి, బ్రాండెడ్ సీజెడ్స్ వాడి diamond jewellery క్రియేట్ చేయటం ఎలాగో ఈ సెట్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అలాగే మీరు నా ఎక్స్ప్లెనేషన్తో, నా ఐటమ్ తోటి మీరు కన్విన్స్ అయ్యారా లేదా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేసే ప్రయత్నం చేయండి. సో గైస్, ఈ సెట్ నేను ఇంక్లూడింగ్ బ్యాక్ చైన్ ఒక 90 గ్రామ్స్లో డిజైన్ చేశానండి. ఫుల్ లెంగ్త్ హారం, 22 inches plus 8 inches back chain, అంటే 30 ఇంచెస్ ఫుల్ లెంగ్త్. కాస్త లావుగా ఉన్న హైట్ ఉన్న ఆడవారికి కూడా ఫుల్ లెంగ్త్ హారం అనమాట. ఆ విధంగా ఈ సెంటర్ పీసెస్ మాత్రమే మనం కెంపు పచ్చకెళ్ళటం జరిగింది. ఇక్కడ మీకు నేను పచ్చలు పెట్టి చూపిస్తున్నాను. అలాగే కెంపులు కూడా రెడీగా ఉన్నాయి, 2 పీసులు చేంజబుల్ అనమాట. చెవిదిద్దు మార్చుకున్నంత ఈజీగా ఈ రూబీసు ఈ రెండు ఎమరాల్డ్ ప్లేస్లో మీరు చేంజబుల్ చేసేసుకోవచ్చు, కేవలం ఈ రెండు స్టోన్స్ మాత్రమే. బట్ నన్ను నమ్మండి, ఈ రెండు స్టోన్స్ మార్చారంటే డిఫరెంట్ కలర్లో ఈ సెట్ లుక్ మారిపోద్దండి. ఎందుకంటే ఇంత వైట్ jewellery లో కంప్లీట్గా సీజెడ్స్తోనూ రోడియం పాలిష్తోనూ వైట్గా ఉన్న jewellery లో ఇవి రెండే రెండు పీసెస్ కలర్లో కనపడుతున్నాయి అంటే కొంచెం పెద్ద సైజ్ స్టోన్స్ కూడా కంపేర్ విత్ సీజెడ్స్. కళ్ళు ఆటోమేటిక్గా ఈ సెంటర్ పీసెస్ మీదకి వెళ్తాయండి. అది టెక్నికల్గా ఆ jewellery లో ఉన్న ఒక రహస్యం. ఈ సెంటర్ పీసెస్ చాలా ఎఫెక్టివ్ అండి. ఆర్నమెంట్ మీదకి ఫస్ట్ లుక్ ఫస్ట్ ఈ స్టోన్స్ మీదకి వెళ్తుంది. సో ఈ స్టోన్స్ రెండు కొంచెం చేంజ్ చేసుకున్నారంటే jewellery లుక్ మారిపోద్దండి. ఎస్, ఇది నిజం. సో నేను ఈరోజు జస్ట్ రూబీ ఎమరాల్డ్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎమరాల్డ్స్ ఉన్నాయి, 2 రూబీలు నా చేతిలో ఉన్నాయి. చేంజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఒక రూబీ ఒక ఎమరాల్డ్కి వెళ్ళొచ్చు, లేదా 2 రూబీలు 2 ఎమరాల్డ్స్కి వెళ్ళొచ్చు. అలాగా ఇంకా రూబీ ఎమరాల్డ్సే కాదండి, ఇంకా కొంచెం డిఫరెంట్ కలర్స్లో తుర్మలిన్లో ఎల్లో సఫైర్, బ్లూ సఫైర్, ఇలా కోరల్ టైప్లో కూడా కలర్లో కూడా మీరు స్టోన్స్ చేంజబుల్ పెట్టుకున్నారంటే 4-5 సెట్స్ ప్రతిరోజు ప్రతి అకేషన్కి ఒక కొత్త సెట్ ధరించిన ఫీల్ కలుగుతుంది అంటంలో ఎటువంటి అనుమానం లేదండి. ఎందుకంటే ఇంత ఎఫర్ట్, ఇంత ఎక్స్పెన్సివ్ ఐటమ్ మీద మనం ఖర్చు పెట్టినప్పుడు ఆ చిన్న చిన్న టెక్నిక్స్ తోటి యూజ్ ఎక్కువ ఉంటుందండి. ఈ ఎక్స్ట్రా తయారు చేసిన వాటి దీనికి ఎంత అండి, ఒక 2 గ్రామ్స్ గోల్డ్ పట్టింది ఈ 2 పీసెస్కి. అలాగే ఒక 10 గ్రాములు వెచ్చించారంటే ఒక 4-5 సెట్స్ రెడీ అవుతాయి ఇలాంటి డిఫరెంట్ కలర్స్లో. అవి మీరు చేంజబుల్ చేసుకుంటూ కొత్త లుక్ ఎంజాయ్ చేయొచ్చు సెట్కి. సో ఎక్స్ట్రాడినరీ సెట్ అండి. బ్రాండెడ్ సీజెడ్స్ వాడి అడ్వాన్స్డ్ టెక్నాలజీ క్యాడ్లో డిజైన్ చేసిన పీస్. 90 గ్రామ్స్ ప్లస్ వెయిట్ ఉందండి, నెట్ వెయిట్. సీజెడ్స్ మీరు చూస్తే మీకు కెమెరా ఎంతవరకు జడ్జ్ చేస్తుందో నాకు తెలియదు. లైవ్గా చూసిన వాళ్ళు, పట్టుకెళ్ళిన వాళ్ళు అయితే చెప్తుంటారండి, సీజెడ్స్ మేము డైమండ్ లుక్ వచ్చిందండి అంత ఐటమ్ అని చెప్తుంటారు, డిఫరెంట్ ఐటమ్స్. సో మనం సీజెడ్స్లో ఎక్స్ట్రాడినరీగా సెట్ డిజైన్ చేసామండి. హ్యాంగింగ్స్ కూడా డిజైన్ చేసే ప్రయత్నం చేస్తాను. డిజైన్ చేయొచ్చు చక్కగా ఈ పీస్ తీసుకుని హ్యాంగింగ్స్ కూడా ఒక అఫ్కోర్స్ హ్యాంగింగ్స్ అనేటప్పటికి కొంచెం పెద్ద సైజే చేయాలండి, చిన్నవి బాగోవు. కనీసం 12 గ్రాముల నుంచి 16-18 గ్రాముల వరకు హ్యాంగింగ్స్ డిజైన్ చేయాలి. పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మంచి పార్టీ వేర్ సెట్, మంచి వెడ్డింగ్ సెట్. ఇంక నేనేం చెప్పాలి మీకు, సెట్ చూస్తే మీకేమనిపిస్తుందో మీరే నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే ఇంకొక సజెషన్ కావాలండి. ఇప్పుడు మీరు ఈ సెట్లో గమనిస్తే ఎక్కడ నేను డాంగ్లింగ్స్ ఇవ్వలేదు, కేవలం చక్కగా ఒక సింపుల్గా సీజెడ్స్ 2 ruby emeralds with gold 916 gold తోటి సెట్ డిజైన్ చేసేసాం. బట్ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా డాంగ్లింగ్స్ ఇచ్చుకుంటే ఈ కింద పార్ట్, ఈ పార్టు లేదా ఈ పార్టు ఇలా డాంగ్లింగ్స్ ఇచ్చుకుంటే ఎలా ఉంటుంది? ఇస్తే ఏ డాంగ్లింగ్స్ ఇవ్వాలి? పర్ల్స్కి వెళ్తే బాగుంటుందా, లేదా దీనికి సూట్ అయ్యేలాగా ఎమరల్డ్స్, రూబీసు అలా కాంబినేషన్ ఇస్తే బాగుంటుందా, అసలు డాంగ్లింగ్స్ అవసరమా అనేది కూడా మీరు నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇలా ఈ విధంగా extraordinary diamond set in CZs మీ ముందుకు తీసుకొచ్చానండి. ఐటమ్ ఎలా నచ్చిందో తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారైతే. అలాగే మన వాళ్ళతో షేర్ చేసుకోండి jewellery ని. Thank you.